అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే మీరు గమనించండి, వృషభ రాశి వారికి అంతా వాళ్ళ ముందరే ఉంటుంది, కానీ ఏది వాళ్ళ అనుభవానికి రాదనమాట. సో ఇప్పుడు కొంత వీరు మార్పులు చేర్పులు చేసుకుంటూ ముందుకొస్తారు. సో ఆ మార్పులు ఏమిటి అనేదాన్ని మనం పరిశీలిద్దాం. ముందర గృహానికి సంబంధించి లేదా ఇంటికి సంబంధించి ఏమైనా మార్పులు చేయాలి అని అనుకున్నా, ఇల్లు మారాలి అని అనుకుంటున్నా, స్థిరాస్తులు అమ్మకాలు లాంటివి చేయాలనుకుంటున్నా, ఆ ఆలోచన మీకు లేదా ఆ ప్రణాళిక అనేది మీకు కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఆలోచిస్తారు అని అంటాను చూసారా, అవి. సో స్థిరాస్తులు అమ్మాలనుకుంటుంటే చాలా వరకు బాగుంటుంది. వాహనాలు పాతవి అమ్మాలనుకుంటే బాగుంటుంది. అలాగే ఇల్లు మారాలి అనుకుంటే బాగుంటుంది. ఇంటికి సంబంధించి రిపేరింగ్ వర్కులు చేసుకుంటామంటే కూడా బాగుంటుంది, ఏమీ ఇబ్బంది లేదు. ఇంకా ఆర్థికపరమైన విషయాలు ఏ విధంగా ఉన్నాయి? ఆర్థికపరమైన విషయాలు కనుక గమనిస్తే ఆర్థికపరమైన విషయాలలో కూడా చాలా వరకు అనుకూలత అనేది కనపడుతోంది. శని మారాడు కదండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తాడు, భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి నెమ్మది నెమ్మదిగా మీరు ఒక స్టేటస్ అనేది తెచ్చుకుంటారు, మీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది అని చెప్పొచ్చు. కాబట్టి ఆర్థిక పురోగతి, బంధుమిత్రులతోటి కలయికలు, వాళ్ళని కలవటం, మాట్లాడటం, సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు, అలాగే మిమ్మల్ని నలుగురు నమ్మటం, మీ మాట వినటం, మీతో పాటు నడవటం, లీడర్షిప్ క్వాలిటీస్, ఇలాంటివన్నీ మీకు వస్తాయన్నమాట. ముఖ్యంగా మినిస్ట్రీస్లో ఉన్న వారికి అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి మినిస్ట్రీలో ఉన్నా ఈ వృషభ రాశి వారికి చాలా బాగుంటుంది ఈ మాసం.
కాబట్టి మీ సంతానం గురించి చూసుకుంటే, మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, మీ సంతానం గనక చదువుల కోసం మీ నుంచి దూరంగా ఉండాలనుకుంటున్నా, మీ సంతానం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లాంటివి రాస్తున్నా, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటాయండి. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు గనక చూసుకుంటే వీరికి కూడా ఒకరి వలన ఒకరికి లాభం అనేది కనపడుతోంది. కాబట్టి మీ జీవిత భాగస్వామి చాలా మంచిగా ఉండటం, వారికి కూడా మంచి గుర్తింపు రావటం, పేరు రావటం, ఉద్యోగంలో ప్రగతి ఉండటం, అలాగే మీకు కూడా ఉద్యోగ వ్యాపారాల రీత్యా మంచి ప్రగతి, తర్వాత గ్రోత్, అలాగే మీకు గుర్తింపు, ఇవన్నీ ఉండటం, ఇవన్నీ కూడా మీకు చాలా వరకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఆర్థికంగా చక్కటి లాభం అనేది కనపడుతుంది. ఇంకా మెయిన్గా ప్రమోషన్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, లేదా కొత్త వెహికల్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇల్లు లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీకు బాగుంటాయండి, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అనుకున్న విధంగా మీరు అనుకుంటున్న దానికంటే కూడా ఇంకా మీకు 100% ఇంకా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రుణాలు తీర్చాలి అని ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. అయితే ఇంకొంచెం టైం తీసుకుంటారు, కానీ రుణాలు తీరుస్తారు. కొత్త స్నేహితులు, బంధువులు అవుతారని చెప్పుకున్నాం. వాళ్ళతోటి కొంత భేదాభిప్రాయాలు లాంటివి ఉన్నా వాటిని చాలా సానుకూలంగా, సామరస్యంగా మీరు సాల్వ్ చేసుకుంటారు. ఎవరితోటి గొడవలకి వెళ్ళరు, ఎవరితోటి అభిప్రాయ భేదాలు పెంచుకోరు. అలాగే కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవన్నీ సక్సెస్ ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు కంటిన్యూ చేయాల్సిందే. ఇందులో పెద్ద మార్పులు చేర్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. అప్పుడప్పుడు ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి. ఆ ఫ్లక్చుయేషన్స్ని గమనించుకుంటూ ముందుకు వెళ్ళాలి. పెట్టుబడుల విషయంలో కూడా మీరు ఎలానో కొంత రిస్క్ ఫ్రీ పెట్టుబడులే పెడతారండి. కాబట్టి ఇక్కడ ఈ రాశి వారు కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా సీనియర్ సిటిజన్స్కి చాలా వరకు బాగుంది. ఆరోగ్యం కానీ, సంతానం కానీ, మీ యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ, ప్రయాణాలు కానీ, తీర్థయాత్రలు కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఇంకా దీంతో పాటు రైతులు ఎవరికైతే ఉన్నారో రైతులకి కూడా ఈ మాసం చాలా వరకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఓవరాల్గా వృషభ రాశి వారికి బాగుందని చెప్పుకుంటున్నాం. అనేక విషయాలలో వీళ్ళు పాజిటివ్గా ముందుకు వెళ్తున్నారు. పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్ కలిగి ఉంటారు. ఏ పని అయితే అనుకుంటున్నారో ఆ పనిని పూర్తి చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఆ పని పూర్తి చేసిన తర్వాత వారికి సక్సెస్ కూడా వస్తుందనే చెప్పుకుంటున్నాం. ఇంకా వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వృషభ రాశి వారికి గనక మనం గమనిస్తే వృషభ రాశి వారు మాత్రం తప్పనిసరిగా విష్ణు సహస్రనామాలు చదవాలి.
చదవటం రాదండి అని అంటే కాదు, నేర్చుకొని చదువుతూ ఉండండి. రోజు పెట్టుకొని వినండి. ఆ పెట్టుకొని వింటూ వింటూ మనం కూడా పుస్తకం తీసుకొని నేర్చుకోవాలి. విష్ణు సహస్రనామాలు ఖచ్చితంగా చదవాలి. విష్ణు ఆలయ దర్శనాలు బుధవారాలు చేసుకోవాలి. దీంతో పాటు స్వామివారికి తులసి దళాలతోటి పూజించాలి. అలాగే ఏదో ఒక శుక్రవారం కానీ ఏదో ఒక శనివారం కానీ ఈ ఏప్రిల్లో స్వామివారికి సంబంధించిన సత్యనారాయణ వ్రతాన్ని చేసుకోండి. ఆ తర్వాత మీకే అద్భుతమైన మార్పులు కనపడతాయి. మీరు ఆ మార్పులని ఎంజాయ్ చేస్తారు. మీరు కోరుకున్న విధంగా లైఫ్ ఉందని కూడా అనుకుంటూ ఉంటారు. స్వస్తి.